అందరికీ హాయ్ అండి. Welcome to our channel Cook with Rajie. ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీతో వచ్చేసానండి. చాలా టేస్టీ టేస్టీ రెసిపీ అనమాట. నాన్ వెజ్ ప్రియులకు ఎంతో ఇష్టమైనదనమాట. నేను చెప్పిన కొలతలతోటి ఈజీగా చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి తినిపించడానికి కూడా మనం ఏ మాత్రం కూడా ఇబ్బంది పడకుండా ఈజీగా తినిపించేయచ్చు. మనం కూడా ఈజీగా తినేయచ్చు అనమాట. చాలా ఈజీ రెసిపీ చూసేద్దామా? ఫిష్ ఫ్రై చూస్తున్నారు కదండి. ఇదిగో ముందుగా ఒక బౌల్ తీసుకొని కొన్ని ఫిష్ ముక్కలు తీసుకోండి. అవి ఏమీ లేదండి, ఒక పావు కేజీ పైనే ఉంటాయి. నేను తీసుకున్నాను కొన్ని పీసెస్ అనమాట. ఏం లేదండి, ఫస్ట్గా దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని వాటిని ఎంచక్క నీసు వాసన లేకుండా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మీకు తెలుసు కదండి, కొంచెం పసుపు కొద్దిగా సాల్ట్ వేసి ఎంచక్క క్లీన్ చేసుకోండి. వీటిని రెండింటిని కలిపి ఒక 2 మినిట్స్ అలా పక్కన పెట్టి తర్వాత ఎంచక్క వాటర్ పోసేసి నీట్గా క్లీన్ చేసుకోండి. ఇవి చెరువు చేపలు అన్నమాట అండి. కొంచెం జిగురు అనేది ఉంటుంది. ఏమవుతుందంటే చెరువులో మేత అది వేస్తారు కదండి, అందువల్ల కొంచెం ఇదిగా ఉంటాయి చేపలు. ఇంకొంచెం మనం సాల్ట్తో తోముకుంటే ఈజీగా వాష్ అయిపోతాయండి. అదిగో చూసారు కదా, ఎంచక్క నీట్గా ఇలా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇదిగోండి కొద్దిగా పసుపు నేను చెప్పినటువంటి కొలతలతో ఇలా వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఆ పీసెస్కి ఒక స్పూన్ సాల్ట్ తీసుకున్నానండి నేను. అదేవిధంగా కొద్దిగా గరం మసాలా, లేదు అంటే ధనియా పౌడరు, జీరా పౌడరు, మీ దగ్గర ఉన్న మసాలాలు ఏవైనా కూడా వేసుకోవచ్చు. వాటికి పట్టేస్తుంది ముక్కకు అన్నమాట. మీకు నచ్చినటువంటి మసాలాలు అలా వేసుకోండి. అదేవిధంగా దీనిలో కొద్దిగా కారం కూడా వేసుకోండి, రుచికి సరిపడా. ఇదిగోండి ఈ 6 పీసెస్ దాకా ఉన్నాయి కదండి. సో నేను 2 స్పూన్ల నిండా వేశాను. కారం ఘాటుగానే ఉంటుందండి. సో 2 స్పూన్ల దాకా నేను కారం వేశాను. ఇలా కారం వేసిన తర్వాత అన్నీ కూడా మంచిగా గార్నిష్ చేసుకోవాలన్నమాట అండి. వీటిని మనం ఎంచక్క చేత్తోనే కలుపుకోవాలన్నమాట అండి. కావాలంటే వీటి యొక్క పేస్ట్ని ముందుగా కలుపుకుని పక్కన కూడా పెట్టుకోవచ్చు. దానికంటే ఇలా కలిపితే ఇంకా బాగుంటుందన్నమాట. ఇదిగోండి అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువే వేయండి, 2 స్పూన్స్ పైనే వేసానండి నేను. ఇవి మొత్తం పేస్ట్ ఎంచక్క ఆ పీసెస్కి పట్టేలాగా ఎంచక్క మొత్తం కూడా మనం వాటికి అంటించుకోవాలన్నమాట. ఈ యొక్క ఉప్పు కారం కలిపేటప్పుడు మీరు రైస్ ఫ్లోర్ అలాంటివి ఏం వేయకండి. ఓన్లీ ఈ మసాలాతోనే ఇవి మనం చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఏదైనా మనం ఫ్లోర్ అనేది వేసినప్పుడు వాటి అంటుకుపోతుంది, మళ్ళీ ఫిష్ ముక్క నుంచి విడిపోతుంది అనమాట. సో ఈ అల్లం పేస్ట్తోనే ఎక్కువగా మనం ఆ ముక్కలన్నిటినీ కూడా గార్నిష్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట అండి.
అదేవిధంగా ఈ ముక్కలన్నిటిని కూడా మ్యారినేట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ పెట్టుకోవచ్చు పక్కన. లేదు అంటే నైట్ చేసి మార్నింగ్ ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. లేదు మార్నింగ్ ఫిషెస్ తెచ్చుకుంటే మార్నింగ్ చేసుకుని ఈవినింగ్ చేసుకున్నా బాగుంటుంది. ఎంచక్క ముక్కలన్నిటిని కూడా ఇలాగా ఉప్పు కారం పట్టించేసి పక్కన పెట్టుకోండి. నేనైతే మార్నింగ్ ఇలా కలుపుకున్నాను, ఈవినింగ్ ఫ్రై చేశాను అనమాట. వీటి కోసం ఏం లేదండి, ముందుగా ఒక పాన్ తీసుకోండి. ఆయిల్ డీప్ ఫ్రై అయినా ఈ ఫిషెస్ చేయొచ్చు. లేదు అంటే ఇదిగోండి ఇలా నాన్ స్టిక్ పాన్లో లైట్గా అయినా కూడా మనం డీప్ ఫ్రై చేయొచ్చు. ఎందుకనంటే ఈ యొక్క పీసెస్ సన్నగా ఉన్నాయి కదండి పీసులు, ఇలా మనం ఎంచక్క ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క ఆయిల్ పోసేసుకుని, నేను కొంచెం చాలా తక్కువ ఆయిలే పోసాను అనమాట. టూ సైడ్స్ కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఎంచక్క ఆయిల్ వేడెక్కేసిన తర్వాత ఈ ఫిష్ ముక్కలు దీనిలో వేసుకుని వన్ సైడ్ వన్ సైడ్ మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట అండి. చూస్తున్నారు కదా, ఆయిల్ వేడెక్కేసింది అనమాట. దీనిలో మసాలాలు అలాంటివి ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా పీసెస్ వేసేసుకోవచ్చు. ఇదిగో ఆయిల్ ఫ్రై వేడెక్కిన తర్వాత ఈ ఫ్రై పీసెస్ అని చక్క దీనిలో బౌల్లో పెట్టేసుకోండి. టూ సైడ్స్ కూడా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 10 to 15 మినిట్స్లో అయిపోతుందండి. స్లో ఫ్లేమ్లో మనం వాటిని ఫ్రై చేసుకుంటే పీసెస్ అనేవి బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి మనం సర్వ్ చేసుకోవాలి. వీటిలో కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో అలాంటివి కూడా వేసుకుని తినొచ్చు. ఎంచక్క కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని తీసుకోవటం చాలా ఈజీ అండి. మీ అందరూ కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. నా ఛానల్ని లైక్ చేయండి.